Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరినీ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మన మధ్యలో మంచి ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో మనం ఈరోజు ప్రధాన వార్తలకు వెళ్దాము. ఈరోజు today business fifth January two thousand twenty four. ఇక్కడ యూట్యూబ్లో free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఫ్రీగా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ బాగడే జిమ్ న్యూస్ డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది, అది గ్రహించండి. సో మీరు ప్రతిసారి చెప్తున్న మంచి ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు కూడా దాన్ని యావరేజ్ చేసుకోవాలి. Buy fundamental shares in S I P method every dip to five to fifteen percent. మళ్ళీ అదే ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకుంటూ మళ్ళీ కొంటూ పోవాలి. ఇలా చేస్తేనే మనకు షేర్ షేర్ మార్కెట్ లాభ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అనేది ఏదో లెవెల్లో కంపల్సరీ చేయాలి. కనీసము టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ లేదా మీ ఇష్టానుసారంగా అది గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Before consult consult your finance advisor before investment. So ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరింత ఇవి ఈ ఇన్ఫర్మేషన్ రీసెర్చ్ చేసుకొని మీరు పెట్టుబడి నిర్ణయాలు మీరు తీసుకుంటారని నేను భావిస్తున్నాను. సో నా అనుభవం ప్రకారం best qualities to success in share market to earn more money. Share market డబ్బు సంపాదించే ఈ లక్షణాలు ఉండాలి. షేర్ మార్కెట్ అనేది ఒక బిజినెస్, ఒక ప్రొఫెషనల్కి సంబంధించి సంబంధించింది. ఇది గ్యాంబ్లింగ్ కాదు. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం బిజినెస్ చేయాలి. ఈ బిజినెస్లో ఉండాల్సిన ముఖ్యంగా పేషెన్సీ. ఎందుకంటే షేర్ కొన్నంత పెరగదు, కొంత టైం ఇస్తుంది. ఒక్కొక్కసారి వన్ మంత్ నుంచి కూడా వన్ ఇయర్, టూ ఇయర్స్ కూడా ఇచ్చే కొన్ని రోజులు ఉన్నాయి. కాబట్టి షేర్లో ఈ ఈ బిజినెస్ చేసేటప్పుడు ఓపిక ఉండాలి అండ్ నమ్మకం ఉండాలి. షేర్ మార్కెట్ ప్రపంచం అంతా నమ్ముతున్నప్పుడు, ప్రపంచంలోని అన్ని దేశాల వాళ్ళు వచ్చి ఇండియాలో డబ్బు పెట్టుబడి పెట్టి లాభాలు సంపాదించినప్పుడు మనం కూడా నమ్మాలి. అండ్ డిసిప్లిన్, క్రమశిక్షణతో ఉంటూ నాలెడ్జ్ గెయిన్ చేయాలి. షేర్ మార్కెట్లో షేర్ మార్కెట్ నాలెడ్జ్ గెయిన్ అంటే షేర్ను ఎప్పుడు కొనాలి, ఎందుకు కొనాలి, వీటిని అవగాహన చేసుకొని ధైర్యంతో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో పెట్టాలి. కనీసం ఒక షేర్ కొన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే కానీ మీకు ఆ షేర్లో యొక్క కదలిక ఏర్పడదు. కాబట్టి గుర్తించండి. అండ్ ఓన్ మనీ, సొంత డబ్బుతో ఉండాలి. మీకు ఈ మధ్య ఎల్ఐసి చూడండి. ఎల్ఐసి గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి పెరగలేదు. మళ్ళీ వన్ మంత్లో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఎబో పెరిగింది. సో ఇలా టైం ఇవ్వాలి, అది గుర్తించండి. సో ఇక్కడ బిజినెస్ ఇండెక్స్, మన షేర్ మార్కెట్ ప్లస్ బిజినెస్ index కూడా కొద్దిగా తెలుసుకోవాలి. ఈరోజు మన షేర్ మార్కెట్ ప్రొద్దున నైన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థర్టీ క్లోజ్ అవుతుంది. ఈరోజు ఈ మార్కెట్ గత రోజు గత రోజు రాత్రి ఈ మూడు యొక్క స్టాక్ మార్కెట్స్ యొక్క మీద డిపెండ్ అయి ఉంటుంది. U S A markets, European markets and Singapore Nifty. U S A markets మన ఇండియన్ టైం ప్రకారం నిన్న రాత్రి సెవెన్ థర్టీకి స్టార్ట్, రాత్రి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి వన్ థర్టీ క్లోజ్ అవుతుంది. అండ్ యూరోపియన్ మార్కెట్స్ మరి మన మన టైం ప్రకారం మరి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యి టెన్ ఓ క్లాక్ క్లోజ్ అవుతుంది. సింగపూర్ నిఫ్టీ ఈరోజు సిక్స్ థర్టీకి ఓపెన్ అయ్యి ఫోర్ థర్టీ క్లోజ్ అవుతుంది. సో దీని యొక్క ప్రభావం మన ఈరోజు మార్కెట్పై పడే అవకాశం ఉంటుంది, అది గుర్తించాలి. డౌజోన్స్ నిన్న టెన్ పాయింట్స్ తగ్గింది, నాస్డాక్స్ ఎయిటీ టూ పాయింట్స్ తగ్గింది, S and P five hundred sixteen sixteen point తగ్గింది. కానీ యూరోపియన్ మార్కెట్స్ నిన్న మధ్యాహ్నము ఎఫ్ ఎఫ్టిఎస్సి అంటారు ఇంగ్లాండ్ ఫార్టీ పర్సెంట్ అప్ అయింది, సిఎస్సి అంటే ఫ్రాన్స్ అంటారు థర్టీ నైన్ పాయింట్స్ అప్ అయింది, డిఎక్స్ అంటే జర్మన్ సెవెంటీన్ పర్సెంట్ అయింది. సో యూరోపియన్ మార్కెట్స్ పర్వాలేదు కానీ అమెరికా మార్కెట్ బాగాలేదు, అది గుర్తించండి. సో దాని మూలంగా మన సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం కూడా పదిహేను పదిహేను పాయింట్ల నష్టంతో నడుస్తుంది. సో దీని ప్రభావం మనకు ఎక్కువ ఈరోజు ఉండటానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నిన్న సుమారు ఫారినర్స్ సుమారు one thousand five thirteen crores buy చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు one thousand three hundred sell sell చేశారు. అండ్ నిన్న మొత్తం ఇండెక్స్ మొత్తం లాస్ట్ అవర్లో చాలా పెరిగింది. వన్ ఫార్టీ పాయింట్ నిఫ్టీ పెరిగి twenty one thousand nine six fifty six fifty nine దగ్గర క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా ఫోర్ నైంటీ పాయింట్ పెరిగి forty eight thousand one nine six దగ్గర క్లోజ్ అయింది. సెనెక్స్ కూడా ఫోర్ నైంటీ వన్ పాయింట్స్ పెరిగి seventy one thousand eight eight forty eight eight forty eight దగ్గర క్లోజ్ అయింది. మిడ్ క్యాప్ ఏకంగా సెవెన్ ఎయిటీ వన్ పాయింట్స్ పెరిగి ఫార్టీ సెవెన్ త్రీ టెన్ దగ్గర పెరిగి క్లోజ్ అయింది. అండ్ స్మాల్ క్యాప్ కూడా వన్ ఫిఫ్టీ పాయింట్స్ పెరిగి fifteen thousand three thirty nine close అయింది. సో ఇది గమనించండి. ఇండియా విక్స్ కొద్ది కొద్దిగా తగ్గుతుంది. ఇండియా విక్స్ తగ్గ ఎంత తగ్గుతే అంత మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మొన్న మీకు తెలుసు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఎబో దాటింది, ఇప్పుడు పాయింట్ సెవెన్ సెవెన్ తగ్గి thirty thirteen point thirty three అవుతుంది. అయితే పుట్టుక రేసు పుట్టు పుట్టి రేసు కూడా తక్కువ ఉండాలి. పుట్టు పుట్టి రేసు వన్ కన్నా ఎక్కువ ఉంటే మార్కెట్ పడుతుందని చాలామంది పుట్టు కొంటుంటారు కాబట్టి నిన్న నిన్న నిన్నటికి పుట్టు చాలామంది కొన్నారు, ఈరోజు మార్కెట్ పడవచ్చని ఇది ఒక <clears throat> వర్గం వారి అభిప్రాయం. ఇప్పుడు P C R ratio one point twenty two ఉంది, నిన్న జీరో పాయింట్ సెవెన్, నిన్న తక్కువ ఉంది కాబట్టి నిన్న మార్కెట్ పెరిగింది. సో ఈరోజు చూడాలి, దీన్ని బట్టి మార్కెట్ పడే అవకాశం ఉంటుందని ఇది ఒక ఇది ఒక అంచనా. ఇక్కడ మనకు షేర్ మా షేర్ సంబంధించిన సోర్స్ ఆఫ్ డేటా కింద నుంచి ఇవ్వడం జరిగింది, అది గుర్తించండి. ఇక్కడ ప్రతి షేర్కు కరెంట్ మార్కెట్, దాని ఆ ఇయర్లో అయ్యే ఎంత పోయింది, అంటే లాస్ట్ ఇయర్ ప్రాఫిట్, క్యాపిటల్, ఈ చిన్న ఇన్ఫర్మేషన్తో కూడా మీకు షేర్ వీకా బలమా స్ట్రాంగ్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే క్యాపిటల్ కన్నా అది ఎంత సంపాదిస్తుందో ఒక ఐడియా వస్తుంది కాబట్టి అది మీకు షేర్ గురించి వీక్నెస్ అండ్ స్ట్రాంగ్నెస్ తెలియజేస్తుంది. సో ఇన్ఫర్మేషన్ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈనాడు సాక్షిలో ఎటువంటి చెప్పుకోదగ్గ బిజినెస్ వార్తలు లేవు. ఆంధ్రజ్యోతిలో జిఎంఆర్ ఎయిర్పోర్ట్కు ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ కోట్స్ నిధులు వెచ్చిస్తున్నట్టు క్యాపెక్స్ పెట్టినట్టు వార్త వచ్చింది. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కూడా చాలా పెరుగుతుంది, కానీ కంపెనీ మొత్తానికి ఇప్పుడు లాస్లో ఉంది. Seven fifty crores loss, six six not four దీని యొక్క క్యాపిటల్, బట్ ఇప్పుడు ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ మధ్యలో ఉంది. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరుగుతుంది, అది గుర్తించండి. వందకు పోతుంది, టెక్నికల్గా బాగుంది, అది గుర్తించండి.
ఫండమెంటల్గా వీక్ అని చెప్పొచ్చు, ఎందుకంటే లాస్ట్లో నడుస్తుంది. ఇది ఒకటి గ్రహించండి. కాబట్టి ఇలాంటి షేర్లను మనం కొని లాంగ్ రన్లో పెట్టుకోక ప్రాఫిట్ బుక్ చేసుకుంటే కొంటూ పోవాలి, అది గుర్తుపెట్టుకోండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బంధన్ బ్యాంకు దాని యొక్క అడ్వాన్సెస్ పెరిగిన వార్త వచ్చింది. సో దీని యొక్క మూలంగా ఈ రోజు పెరిగే అవకాశం ఉంటుంది. Two sixty one current market, two seventy highest, two thousand five forty one crores దీని యొక్క profit, one thousand six hundred eleven crores capital. So capital ఎక్కువ సంపాదించు కాబట్టి పర్వాలేదని చెప్పుకోవచ్చు బ్యాంకు. అండ్ మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా సుమారు టూ ఫిఫ్టీ మిలియన్ డాలర్ను గ్రీన్ బాండ్ను సక్సెస్ చేసినట్టు వార్త వచ్చింది. దీని మూలంగా రుణాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇన్కమ్ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ, దీని గురించి మీకు చెప్పే అవసరం లేదు. అండ్ ఇప్పుడు ప్రస్తుతం సిక్స్ ఫార్టీ త్రీ ఉంది, six six three highest, sixty eight thousand two naught seven crores దీని యొక్క ప్రాఫిట్, ఎయిట్ నైంటీ టూ దీని యొక్క మన క్యాపిటల్. చూడండి, క్యాపిటల్ కన్నా ఎన్నో రేటు అయినా అది రేటు తక్కువ ఉంది because of government, ఎందుకంటే గవర్నమెంట్ లాగా పాలసీలు అవుతుంది చెప్పి. అది హెచ్డిఎఫ్సి బ్యాంకు కన్నా తక్కువ ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంకు ఎక్కువ ఎక్కువ ఉండాల్సింది. ఈ షేరు కనీసం వెయ్యి రూపాయలు ఉండాలి, కానీ తక్కువలో ఉంది, అది గుర్తించండి. సెంట్రల్ బ్యాంక్ కూడా లోన్ గ్రోత్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగిన పెరిగినట్టు వార్త వచ్చింది. ఇది కూడా ఈ మధ్యన చాలా పెరుగుతుంది. మంచి కంపెనీ, మంచి బ్యాంకు. అండ్ తగ్గినప్పుడు తీసుకున్న share. Fifty three current market, fifty six highest, two thousand one eighty one crores దీని యొక్క profit, eight thousand eight sixty one eighty one crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఓన్లీ ట్వంటీ పర్సెంట్ సంపాదించింది కాబట్టి అందుకే రేటు తక్కువ ఉంది. ఎప్పుడైతే క్యాపిటల్ కన్నా పైన సంపాదిస్తుందో ఆ కంపెనీ మంచి కంపెనీ మనం పరిగణించాలి. సో ఇది కూడా గవర్నమెంట్ బ్యాంక్ కాబట్టి ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. ఇది కూడా సెవెంటీ ఫైవ్ వరకు ఇప్పుడు అవకాశం ఉంది. లైవ్ మింట్ ప్రకారం ఎన్టీపీసీ పవర్ సెక్టర్ పవర్కు డిమాండ్ ఉంది. ఇది ప్రతిసారి లైవ్ మింట్ వస్తుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన share. Three seventy current market, three twenty highest, highest almost దగ్గర ఉంది. Nineteen thousand one twenty five crores దీని యొక్క last year profit, nine thousand six ninety seven crores profit. ప్రతిసారి చెప్తున్నా, ఎప్పుడైతే షేరు హైయెస్ట్ పోయినప్పుడు మనం ఎక్కువ తీసుకోకుండా కొద్ది కొద్దిగా తీసుకోవడం బెటరు. ఎందుకంటే మళ్ళీ కొద్ది కొద్ది రోజుల్లో ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గమనించండి. బిజినెస్ కూడా స్టోవ్ క్రాఫ్ట్ అనే కంపెనీ ఉంది. అది రిటైల్ రిటైల్ ఫుడ్ పెట్ట పెట్టబోతుంది, నార్త్లో పెట్టబోతున్న వార్త వచ్చింది. Four seventy nine current market, five seventy nine దీని హైయెస్ట్, ట్వంటీ సిక్స్ క్రోర్స్ దీని యొక్క క్యా cap profit, thirty three crores యొక్క దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా తక్కువ ఉంది కొద్దిగా <coughs> ప్రాఫిట్, అది గుర్తించండి. నెక్స్ట్ డీసీఎం శ్రీరామ్స్ సుమారు ట్వెల్వ్ థౌసండ్ ఎంఓ గుజరాత్ గవర్నమెంట్ పెట్టినట్టు వార్త వచ్చింది. Fundamental company, one thousand one forty one current market, one thousand one seventy five దీని యొక్క హైయెస్ట్, సిక్స్ ఎయిటీన్ క్రోర్స్ దీని యొక్క profit, only thirty one crores మాత్రమే క్యాపిటల్. చాలా క్యాపిటల్ తక్కువ ఉంది, అది గుర్తించండి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా సుమారు twenty five thousand Gujarat power ప్రాజెక్ట్స్కు loan ఇవ్వబోతున్న వార్త వచ్చింది. సో దీని మూలంగా దీనికి ఇంట్రెస్ట్, రెవెన్యూ, ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. ఫోర్ not six యొక్క current market, four twenty highest. ఇది కూడా చాలా పెరిగింది recently. Seventeen thousand nine forty six crores దీని యొక్క Profit three thousand three thirty three hundred దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్ ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ. టొరెంట్ పవర్ కూడా ఎంఓయూ పెట్టుకుంది మన గుజరాత్ గవర్నమెంట్ అన్ని ఫార్టీ సెవెన్ థౌసండ్. ఇది కూడా fundamental company. One thousand fifteen current market, one thousand seventy two highest హైయెస్ట్కి దగ్గర ఉంది. Two thousand one seventy seven crores దీని యొక్క last profit, four eight one crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లు, ఆల్మోస్ట్ నాలుగు రేట్లు సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ. ఇలాంటి కంపెనీలు తగ్గినప్పుడు ఏదో కారణంలో తగ్గుతాయి కాబట్టి తగ్గినప్పుడు ఇది చేసుకొని మళ్ళీ ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెరిగితే అమ్ముకోవడం మంచిది. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం జూపిటర్ బ్యాగ్స్ మనకు ఆర్డర్ వచ్చింది. జూపిటర్ బ్యాగ్స్ తెలుసు, రైల్వే కంపెనీ, రైల్వేకు సంబంధించిన ఆర్డర్స్ పనిచేస్తుంది. ఇప్పుడు డిఫెన్స్ ఒక ఆర్డర్ వచ్చింది ఫోర్ సెవెంటీ క్రోర్స్. ఈ రోజు లైమ్లైట్ ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఏ ఏ ఏ కంపెనీ వార్త వచ్చినప్పుడు రెండు రోజులు లైమ్లైట్ ఉంటుంది, మళ్ళీ తగ్గుతుంది. సో మనం ఈ వార్తను గుర్తుపెట్టుకుని తగ్గినప్పుడు అట్లా చేసుకోవాలి. మళ్ళీ ఒక వార్త వచ్చినప్పుడు మళ్ళీ పెరుగుతుంటుంది. సో ఇది ఒక స్టా స్టాక్ మార్కెట్లో ఉండే ట్రెండ్ అన్నట్టు. మనీ కంట్రోల్ ప్రకారం ఆర్బీఐ బ్యాంక్ కూడా దానికి మంచి డిపాజిట్స్ వచ్చినట్టు ఒక వార్త వచ్చింది. చాలా చాలా రోజులతో వార్త వచ్చింది. టూ ఎయిట్ సిక్స్ దీని యొక్క current market, two nine five highest, one thousand sixty two దీని యొక్క last profit, six nought one crores దీని యొక్క క్యాపిటల్. అండ్ ఎల్ఎన్టీ ఫైనాన్స్ కూడా దాని యొక్క హోల్డింగ్స్గా లోన్స్ డిస్బర్స్మెంట్ చాలా four fourteen thousand five hundred చేసిన వార్త వచ్చింది. ఇది కూడా లైమ్లైట్ వచ్చింది. One seventy highest, one seventy two current market రెండు సేమ్ అంటే హైయెస్ట్ చేరింది. అది కొంచెం జాగ్రత్త ఉండాలి. One thousand eight one thousand eight eighteen crores దీని యొక్క profit, two thousand four eighty three profit. Capital తక్కువ ఉంది కాబట్టి సో ఇలా ఇలాంటి షేర్లో ప్రాఫిట్ బుకింగ్ అవకాశం ఉంటుంది. కింద నుంచి వచ్చింది, కొద్దిగా వీటి విషయంలో జాగ్రత్త ఉండాలి. అండ్ ఒక చిన్న బ్యాంకు కొత్త మీ రీసెంట్ లిస్ట్ అయింది, ఉత్కర్ష స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు. అది బాగానే థర్టీ పర్సెంట్ గ్రోత్ వచ్చిన వార్త వచ్చింది. సో అది చిన్న కంపెనీ, ప్రైవేట్ ప్రైవేట్ బ్యాంకు పెరగడానికి అవకాశం ఉంది ఈరోజు. Fifty eight current market, sixty two దీని యొక్క highest, four forty nine crores దీని యొక్క last year profit, one thousand nine seven crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా తక్కువ ఉంది కాబట్టి ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్త ఉండాలి, అది గుర్తించండి. And Finance Express, Times of India, Business Today, Zee Business News, Good రిటర్న్స్లో కూడా పై వార్తలు ఇక్కడ కవర్ అయినాయి కాబట్టి ఇందులోంచి ఇవ్వడం లేదు, మళ్ళీ రిపీట్ అవుతుంది. సో ఇందులో వార్తలు లేవని లేవని కాదు, అక్కడ వార్తలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి సో మళ్ళీ మళ్ళీ ఇవ్వడం బాగుండదని అందుకోసం ఇక్కడ నిలుగా చూపించడం జరిగింది. సో ఇక్కడ బోనస్ అండ్ స్ప్లిట్ కూడా డివిడెండ్ పేబుల్ గురించి చూపించాము. హెచ్సిఎల్ టెక్నాలజీ దాని డివిడెండ్ ప్రకటించింది. జనవరి డిక్లేర్ చేయలేదు, జనవరి ట్వంటీ రికార్డ్ డేటు. ఏంజల్ వన్ కూడా record date January twenty three and Salus India Limited January twenty six. So గుర్తించండి. అంటే ఇండియన్ లీగ్ ఇది ఒక డివిడెండ్ మన స్ప్లిట్ కాబోతుంది one is ten. National India కూడా ఈ ఈరోజు ఇది రికార్డ్ డేట్ ఉంది. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా స్ప్లిట్ కాబోతుంది. న్యూజిన్ సాఫ్ట్వేర్ బోర్డ్స్కు బోనస్ ఇస్తుంది. వీటి రికార్డ్ డేట్స్ వీటిని గుర్తి గుర్తించండి. ఈరోజు బ్యాన్లో ఈ బ్యాన్లో almost G N F C, Gujarat Chemicals, India Cements add అయినాయి. అంతకుముందు బలరాం చీని, Delta Corporation, Hindustan Copper, India I E X, National Aluminium, SAIL, Zee Entertainment ఉన్నాయి. సో వీటికి ఈరోజు ఎస్ మన Chambal Fertilizer, Escorts, G N F C and India Cement add అయినా గుర్తించండి. సో ఇవి మనము నిన్న చదివిన వార్తల ప్రకారం ఈ షేర్లలో ఆల్మోస్ట్ అన్నీ పెరిగాయి, వాటిని గుర్తించండి. సో మనం టైం నుంచి ముందు కొంచెం టెక్నికల్ చూద్దాం, టెక్నికల్గా ఎలా ఉందో ఈ షేర్స్ ఈరోజు చదివిన వార్తలకు చూద్దాం. సో ఈరోజు మనం చెప్పుకున్న జియో ఫైనాన్స్. సో ఇక్కడ మనం చూడాల్సింది మీకు గుర్తుపెట్టుకున్న ట్రేడింగ్ వ్యూలో ఇక్కడ మనము ఒక ఇండికేటర్ పెట్టాము, twenty fifty hundred two hundred అంటే నాలుగు moving twenty twenty fifty hundred two hundred. ఎప్పుడైతే ఏ ఏ షేర్ అయితే వీటిని అన్నిటిని నాలుగు దాటుతుంది, నాలుగు దాటి పైన ఉంటుందో అది అప్పుడు పాజిటివ్గా ఉన్నట్టు మనం భావించాలి. కింద ఉన్నప్పుడు మళ్ళీ పైకి పోయే వరకు కూడా చూడాలి. ఇక్కడ ఇచ్చారు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ టూ ఈ లెవెల్లో కొనాలని చెప్పేసి ఇక్కడ ఇప్పుడు ఎయిటీ ఫోర్ ఉంది కాబట్టి ఈ ఇండికేటర్ పైన ఉండాలి. సో ఇండికేటర్ కింద ఉంటే కొద్దిగా పెరగడానికి టైం పడుతుంది, అది అది గుర్తించాలి. సో ఇక్కడ మనకు జియో ఫైనాన్స్ ఆల్మోస్ట్ అన్ని ఇండి ఇండికేటర్స్ పైన ఉంది, అంటే అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉన్నది. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఇది డే ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క డేకి సంబంధించింది. ఇక్కడ ఆల్మోస్ట్ అప్లోనే అప్లోనే ఉంది. సో ఇది ఈరోజు పెరగడానికి అవకాశం ఉందని మనం గ్రహించాలి. అట్లనే బంధన్ బంధన్ బ్యాంకు బంధన్ బ్యాంకు కూడా ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ పైన వచ్చేసింది, అంత కిందకి వచ్చింది, కింద నుంచి మళ్ళీ పైకి పోతుంది. టూ గత టూ డేస్ అయితే బాగా పెరిగింది. సో ఈరోజు వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుందని గ్రహించాలి. ఎస్బీఐని కూడా ఇవన్నీ ఆల్మోస్ట్ మూవింగ్ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అయింది, ఒక పది పన్నెండు రోజులు పెరగలేదు. సో ఈరోజు ఈ వాతావరణంలో పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది. And Central Bank of India ఇక్కడ చూడండి మూవింగ్ యావరేజ్ పై ఉంది. ఇక్కడ చూడండి మూవింగ్ యావరేజ్ కింద ఉన్నప్పుడు ఇక్కడ పెరగలేదు, ఎక్కడైతే మూవింగ్ యావరేజ్ పెరిగిందో అక్కడ ఈ పెరుగుదల కనిపించింది. ఇది మీరు చూస్తే కంటిన్యూగా ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కంటిన్యూ అవుతుంది. చిన్న బ్యాంకు పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గ్రహించండి. ఎన్టీపీసీ కూడా మూవింగ్ ఆల్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ త్రీ ఫోర్ డేస్ తగ్గి నిన్న పెరిగింది. సో ఈరోజు పెరగవచ్చు. స్టోక్ క్రాఫ్ట్ లిమిటెడ్ కూడా మీకు చూడండి ఆల్మోస్ట్ ఇక్కడ మూవింగ్ నుంచి కిందకి డౌన్ అయింది, మళ్ళీ ఇక్కడ కన్సాలిడేషన్ అయింది, మళ్ళీ డౌన్ అయింది, మళ్ళీ ఫోర్ డేస్ నుంచి మూవింగ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఇన్ని రోజులు కన్సాలిడేషన్ తర్వాత కంటిన్యూ పడుతుంది. మీకు చార్ట్ చూస్తే కూడా మీకు ఏర్పడుతుంది. నిన్న నిన్న మొన్న త్రీ డేస్ కింద ఎవరైతే చూస్తారో దీన్ని బట్టి కూడా మనం కొనడానికి వీలుంటుంది. సో ఒక్కోసారి కూడా కంటిన్యూ పెరిగినప్పుడు మనం కొనడానికి ప్రయత్నం చేయాలి. సో ఇది వార్త అండి, టైం అవుతుంది. సో వార్తలు ముగించే ముందు thanks. రేపు రేపు కలుద్దాం.